margasiramasam start అయ్యింది. లక్ష్మీనారాయణులకు అత్యంత ప్రీతికరమైన మాసం margasiramasam. ఈ మార్గశిర మాసంలో గురువారాలకు చాలా ప్రాధాన్యత ఉంది. గురువారాలను లక్ష్మీవారాలని అంటూ ఉంటారు. ఈ లక్ష్మీవారాలలో చేసే లక్ష్మీ పూజ చాలా విశేషమైనది. శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైన ఈ మాసంలో చేసే లక్ష్మీ పూజలు, ఉపవాస దీక్షల వల్ల సకల శుభాలు కలుగుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. దక్షిణాయనానికి చివర, ఉత్తరాయణానికి ముందు ఉండే ధనుర్మాసం ప్రారంభం అయ్యేది కూడా ఈ మాసంలోనే. అయితే ఈ మార్గశిర మాసంలో మరియు ధనుర్మాసంలో పొరపాటున కూడా చేయకూడని పనులు 5 ఉన్నాయి. ఈ 5 పనులు చేయటం మానేస్తే చాలా కష్టాలు పోతాయి. ఈ 5 పనులు చేయటం మానేస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ 5 పనులు పొరపాటున చేసినా మీ ఇంట్లో పైసా కూడా మిగలదు. మరి ఆ పనులు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అలాగే ఈ margasira మాసం విశిష్టత ఏమిటో కూడా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే,
ఈ మాసంలో కొన్ని తప్పులు చేయకూడదని పండితులు కూడా చెప్తూ ఉన్నారు. ఈ మార్గశిర మాసంలో మరియు ధనుర్మాసంలో ఏ రోజైనా సరే అన్నం మీ ఇంట్లో నుండి ఇంకో ఇంటికి ఇవ్వకండి. చాలామందికి ఒక అలవాటు ఉంటుంది, అన్నం మిగిలిపోతే తాలింపు పెట్టేస్తూ ఉంటారు. ఆ అన్నాన్ని ఇంట్లో పిల్లలకు కొంచెం పెట్టి పక్కింటి పిల్లలకు కూడా ఇస్తూ ఉంటారు, లేదా ఇంటి పని వాళ్లకు ఇస్తూ ఉంటారు. ఇలా ఇవ్వటంలో తప్పు లేదు, కానీ ఈ మాసంలో మాత్రం ఇవ్వవద్దు. ఇవ్వకుండా ఉంటే 100 మందికి భోజనం పెట్టే స్థితి మీకు కలుగుతుంది. కనుక ఈ ఒక్క నెల రోజులు ఈ నియమం పాటించండి. అన్నం వేరే ఇంటికి ఇవ్వవద్దు. అలాగే ఈ మార్గశిర మాసంలో మరియు ధనుర్మాసంలో పాల ప్యాకెట్లను కూడా ఎవ్వరికీ ఇవ్వవద్దు. ఇంట్లో పాలు పూర్తిగా అయిపోకుండా చూసుకోండి. ఇంటికి ఎన్ని పాలు అవసరమవుతాయో కూడా అంచనా వేసుకోలేని ఆడవారు చాలామంది ఉంటారు. ఇంట్లో పాలు పూర్తిగా అయిపోయే వరకు వాడేసేవారు ఉన్నారు. కానీ ఈ నెల రోజులు ఇంట్లో పాలు పెరుగు అయిపోనివ్వకండి. చిన్న కప్పు పాలు అయినా సరే ఉండాలి, కొంచెం పెరుగైనా సరే ఇంట్లో ఉండాలి. పాలు పెరుగు పూర్తిగా అయిపోకూడదు. పాలు పెరుగు ఇంట్లో ఉండకపోతే అతి త్వరలో దరిద్రం పడుతుంది. ఏ ఇంట్లో అయితే పాలు పెరుగు పుష్కలంగా ఉంటాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది.
అలాగే ఈ మార్గశిర మాసంలో మరియు ధనుర్మాసంలో చింతపండు, ఎండుమిర్చి ఎవ్వరికీ ఇవ్వకూడదు. వీటిని ఇతరులకు ఇవ్వటం వల్ల మీకు దరిద్రం పడుతుంది. మీరు కూడా ఒకరి నుండి చింతపండును కానీ ఎండుమిర్చిని కానీ తీసుకోకూడదు. ఈ మార్గశిర మాసంలో వీటిని దానం చేసినా మీరు తీసుకున్న మీ ఇంట్లో పైసా కూడా మిగలదు.
ఈ margasira మాసంలో గురువారాలు లక్ష్మీదేవిని పూజిస్తారు. ఈ margasira మాసంలో మీరు ఎప్పుడు లక్ష్మీదేవిని పూజించినా మంచి సువాసన వచ్చే పూలతో పూజించండి. ఉమ్మెత్త పువ్వును, సువాసన లేని పువ్వులు, రేకులు లేని పువ్వులను లక్ష్మీదేవికి అస్సలు సమర్పించకూడదు. ఈ మాసం లక్ష్మీ నారాయణులకు ప్రీతికరమైన మాసం. వీరిని పూజించినప్పుడు మంచి పూలతో పూజించండి. ఈ మాసంలో గురువారాలు లక్ష్మీదేవిని పూజించినప్పుడు కొన్ని పొరపాట్లను అస్సలు చేయకూడదు. ముఖ్యంగా margasira గురువారాలు మాంసానికి, మద్యానికి దూరంగా ఉండాలి. ఆడవారు ఇంటిలో మాంసాహారం వండకూడదు. మగవారు బయట కూడా మాంసాహారం తినకూడదు. ఈ మార్గశిర మాసాలలో వచ్చే గురువారాలు మీరు ఇంటిలో కానీ బయట కానీ పొరపాటున మాంసాహారం తిన్నా లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. మీరు ఎన్ని పూజలు చేసినా వ్యర్థమే. మార్గశిర గురువారాలు లక్ష్మీదేవి విగ్రహాన్ని, పటాన్ని అస్సలు కదపకండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఆడవారు పీరియడ్స్ వచ్చినప్పుడు పూజలు చేయకండి. ఇటీవల కాలంలో కొంతమంది పీరియడ్స్లో కూడా పూజలు చేసుకోవచ్చు, మనము ఆడవారమే, లక్ష్మీదేవి కూడా స్త్రీయే కదా, పూజలు చేస్తే తప్పేమిటి అని అంటూ ఉన్నారు. మనతో దేవతలను పోల్చుకోవటం చాలా తప్పు. అసలు అలా ఎప్పుడూ చేయకూడదు. ఇంటిలో ఒకరికి పీరియడ్స్ వచ్చినప్పుడు కూడా పూజలు చేయకూడదు. ఒకవేళ వారు సపరేట్గా వేరే గదిలో ఉండి అంటూ ముట్టు లేకుండా ఉంటే పూజలు చేసుకోవచ్చు. కానీ పీరియడ్స్ వచ్చిన వారు వేరేగా ఉండకపోతే మాత్రం అస్సలు పూజలు చేయకండి. ఆ వారం ఆపేసి ఇంకో వారం చేసుకోండి. మీరు ఇన్ని వారాలు చేయాలి అని లెక్క పెట్టుకుని చేస్తే అందులో భక్తి ఉండదు. మీకు వీలైనన్ని వారాలు లక్ష్మీ పూజ చేసుకోండి. ఆడవారు ఈ మాసంలో వచ్చే గురువారాలు తలస్నానం చేసి ముఖానికి కొంచెం పసుపు రాసుకోవాలి. లక్ష్మీదేవికి పూజ చేసే ముందు మీ కాళ్లకు పసుపు రాసుకోవాలి. అలాగే తలలో పువ్వులను కూడా ధరించాలి. ముఖానికి బొట్టు, తలలో పువ్వులు లేకుండా, చేతికి గాజులు లేకుండా ఎప్పుడూ కూడా లక్ష్మీదేవిని పూజించకూడదు. పెళ్ళైన ఆడవారు, పెళ్లిగాని ఆడవారు లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు ఈ నియమాలను ఖచ్చితంగా పాటించాలి. మరొక విషయం ఏమిటి అంటే ఈ మార్గశిర మాసంలో దుంపల కూరలు తినకూడదు. బంగాళదుంప, బీట్రూటు, చిలకడ దుంప, చామదుంపలు వంటి దుంప జాతికి చెందినవి ఏమీ కూడా ఈ మాసంలో తినకూడదు. ఈ ఒక్క నెల రోజులు దుంపకూరలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే ఈ మాసంలో చలి ఎక్కువగా ఉంటుంది. ఒంటి నొప్పులు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఈ సమయంలో దుంపలు తినటం వల్ల కండరాలు పట్టేస్తాయి. కాబట్టి ఈ నెల రోజులు దుంపలకు చాలా దూరంగా ఉండండి. అలాగే మార్గశిర గురువారం మాంసాహారం తినకుండా ఉండండి.
మరొక చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ నెల్లాళ్ళు ఇంట్లో నుండి డబ్బుని వేరే వారికి అప్పుగా ఇవ్వవద్దు. అంటే ప్రాణం మీదకి వచ్చిన ప్రాణాపాయంలో ఉన్న డబ్బు ఇవ్వవద్దని నా ఉద్దేశం కాదు. ప్రాణాపాయం కలిగినప్పుడు ఇవేమీ పనిచేయవు. ప్రాణం పోయే పరిస్థితులు వస్తే డబ్బు ఇవ్వండి. ఎందుకంటే అలాంటప్పుడు మానవత్వానికే పెద్దపీట వెయ్యాలి. ఇలాంటప్పుడు సాయం చేస్తే లక్ష్మీదేవి వందింతలు ఇస్తుంది. ఇప్పుడు చెప్పుకోబోయేది ఏమిటంటే సర్వసాధారణ పరిస్థితుల్లో ఈ నెల రోజులు మీ ధనాన్ని కానీ ఆభరణాలను కానీ అరువు ఇవ్వకండి. చెయ్యి జారిన తర్వాత అదృష్టం గురించి వెతుకులాడటం అనవసరం. కనుక ఈ నెల రోజులు ధనం వేరే వారికి ఇవ్వవద్దు, ఆభరణాలు కూడా ఇవ్వవద్దు.
మొత్తానికి మేము చెప్పేది ఏమిటి అంటే అన్నము, చింతపండు, ఎండుమిర్చి వంటివి ఇతరులకు ఏ రూపంలోనూ కూడా ఇవ్వవద్దు. ఈ నెల రోజులు వీటిని ఎవరికీ ఇవ్వకండి. పాలు, పెరుగు ఇంటిలో నిండుకోకుండా చూసుకోవాలి. ఇది రెండవ విషయం. ఇక మూడవ తప్పు, ఈ మార్గశిర మాసంలో చేయకూడనిది పీరియడ్స్లో పూజ చేయకూడదు, వాసన లేని పువ్వులు పెట్టకూడదు. నాలుగవ పని మాంసాహారం తినకూడదు. ఐదవ పని ఆడవారు లక్ష్మీ పూజ చేసినప్పుడు ముత్తైదువుగా రెడీ అయ్యి పూజ చేసుకోవాలి. ఈ విధి విధానాలు పాటిస్తూ మార్గశిర మాసమంతా కూడా లక్ష్మీ నారాయణులను పూజించుకోవాలి.
అలాగే ఈ మాసంలో ఉసిరికాయలను ఎవ్వరికీ ఏ రూపంలోనూ ఇవ్వకండి. కొంతమంది ఉసిరికాయ పచ్చడిని పక్కింటి వారికి, ఎదురింటి వారికి ఇస్తూ ఉంటారు. కానీ ఆ రూపంలో కూడా ఉసిరికాయను ఎవ్వరికీ ఇవ్వకండి. ఈ మాసంలో ఏ రూపంలో అయినా సరే ఉసిరికాయను వేరే వారికి ఇచ్చారంటే డబ్బంతా తుడిచిపెట్టుకుని పోతుంది. ఈ మాసంలో ఉసిరికాయలు ఇంటికి తెచ్చుకొని బీరువాలో పెట్టుకోండి. దేవుడి గదిలో పెట్టుకుని పూజ చేసుకోండి. మళ్ళీ ఉసిరికాయ దీపాలు అవసరం లేదు, దేవుడి దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి చాలు. లక్ష్మి వృద్ధి చెందుతుంది. ఉసిరికాయలు బీరువాలో పెట్టుకుంటే ఖర్చులు తగ్గుతాయి. కానీ ఈ ఉసిరికాయలను వేరే వారికి ఇవ్వవద్దు. ఈ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ పనులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. మీకు ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి.
మరి తెలుసుకున్నారు కదా ఈ మార్గశిర మాసంలో ఎలాంటి తప్పులు చేయకూడదో. మరి ఆ తప్పులు చేయకుండా ఉండండి. అలాగే లక్ష్మీదేవిని నిష్టగా పూజించి శుభ ఫలితాలను పొందండి. ఈ మాసంలో లక్ష్మీదేవిని ఆరాధించిన వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మాసంలో లక్ష్మీదేవిని పూజించి తల్లి అనుగ్రహాన్ని పొంది సిరి సంపదలకు లోటు లేకుండా జీవించండి.
తెలుగు మాసాల్లో ఒక్కొక్క మాసం ఒక్కొక్క విశిష్టతను కలిగి ఉంటుంది. karthikamasam నుంచి మార్గశిర మాసంలోనికి అడుగు పెడుతూ ఉన్నాం. హేమంత ఋతువులోని మొదటి మాసం మార్గశిరం.
మృగశిర నక్షత్రం పూర్ణిమ కలయిక వలన ఈ మాసానికి మార్గశీర్షమని పేరు. ఈ మాసం గురించి శ్రీకృష్ణ పరమాత్ముడు మాసానాం మార్గశీర్షోహం, మాసాలలో margasira మాసాన్ని నేనే అని స్వయంగా చెప్పాడు. ఈ మాసంలో చేసే పూజ, హోమము, అభిషేకము ఇలా ఏ దైవకార్యం చేసినా దానిని స్వయంగా తానే స్వీకరిస్తానని ప్రకటించాడు. శుద్ధ పాడ్యమి నుండి ఈ మాసమంతా శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. ప్రాతకాలం ఆచరించే స్నానాన్ని మాఘ స్నానాలు అంటారు. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన ఈ మాసంలో విష్ణు సహస్రనామ పఠనం అనంతకోటి పుణ్య ఫలితాలను ఇస్తుంది. గురువారం చేసే పూజలు అత్యంత విశిష్టమైనవిగా పురాణాలు పేర్కొంటూ ఉన్నాయి. జ్యోతిష్యాన్ని అనుసరించి ఈ నెలను సౌరమానం ప్రకారం ధనుర్మాసమని, చంద్రమానం ప్రకారం మార్గశిరమాసమని అంటారు. ఈ మాసం ఆధ్యాత్మికంగా కూడా ప్రసిద్ధిగాంచింది. ఆధ్యాత్మికంగా ప్రసిద్ధమైన ఈ మాసంలో ప్రకృతి సౌందర్యాన్ని, శాంతిని సంతరించుకుంటుంది. ఈ మార్గశిర మాసంలోనే ధనుర్మాసం కూడా ప్రారంభమవుతుంది. ఆది నారాయణుడు సూర్యుడు వృశ్చిక రాశి నుండి ధనస్సు రాశిలోనికి ప్రవేశించే సమయం నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ మాసంలో ఎవరైతే శ్రీ మహావిష్ణువు వద్ద ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి విష్ణు సహస్రనామము, భగవద్గీత పారాయణం చేస్తారో వారికి విష్ణు కటాక్షం లభిస్తుందని విష్ణు పురాణం చెప్తోంది. ఈ మాసంలో అనేక పండుగలు వస్తాయి. మార్గశిర శుద్ధ పంచమి రోజున నాగపూజ చేయటం విశేష ఫలితాన్ని ఇస్తుంది. శుభకార్యాలు ప్రారంభించడానికి అనుకూలమైన రోజుగా చెప్పబడుతుంది. మార్గశిర శుద్ధ షష్ఠిని స్కంద షష్ఠి అని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అని అంటారు. ఈ షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామిని శక్తి కొలది పూజిస్తే సంతానం ప్రాప్తిస్తుందని నమ్మకం. మార్గశిర శుద్ధ సప్తమిని జయ సప్తమి, మిత్ర సప్తమి అని అంటారు. ఈరోజు సూర్యారాధన చేసి పాయసం నైవేద్యంగా పెడితే మంచి ఫలితాలు కలుగుతాయి. మార్గశిర అష్టమిని కాలభైరవాష్టమిగా పిలుస్తారు. శివుని మరో రూపమే భైరవుడు. భైరవుడంటే పోషకుడని, భయంకరుడనే అర్థాలు కూడా వస్తాయి. భైరవుని దగ్గర కాలుడు అంటే కాలం కూడా అణిగి ఉంటుంది. కనుకనే కాలభైరవుడు అయ్యాడు. భైరవుని శరణు గోరితే మృత్యు భయం తొలగిపోతుంది. ఈరోజు గంగా స్నానము, పితృతర్పణము, శ్రాద్ధ కర్మలు ఆచరిస్తే ఏడాది మొత్తం లౌకిక, పౌరలౌకిక బాధల నుండి విముక్తి కలుగుతుంది. అలాగే భైరవుని వాహనమైన శునకానికి పాలు, పెరుగు వంటివి ఆహారంగా ఇవ్వటం మంచిది. మార్గశిర ఏకాదశిని మోక్షద ఏకాదశిగా చెప్తారు. ఈరోజు శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన రోజుగా గ్రంథాలలో చెప్పబడింది.
విష్ణు సహస్రనామ పారాయణం సర్వ పాపాలను తొలగిస్తుంది. ఈ రోజున చేసుకునే ఉత్తర ద్వార దర్శనం వలన మోక్షం లభిస్తుంది అని చెప్తూ ఉంటారు. ఈ మాసంలో వచ్చే ద్వాదశిని అఖండ ద్వాదశి అంటారు. margasira శుద్ధ త్రయోదశి నాడు హనుమత్ భక్తులు హనుమత్ వ్రతాన్ని ఆచరిస్తారు. margasira శుద్ధ పౌర్ణమి నాడు దత్తాత్రేయ జయంతి. దత్తాత్రేయుడంటే సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపం. ఈరోజు అనగా వ్రతం ఆచరించి స్వామిని పూజిస్తే సకల పాపాలు తొలగిపోతాయి. margasira పౌర్ణమితో అనేక రకాలైనటువంటి వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఈ రోజున యమధర్మరాజును పూజిస్తారు. ఈ పున్నమిని కోరల పున్నమి, నరక పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటారు. అలాగే మార్గశిర మాసంలోని గురువారాలు చాలా ప్రత్యేకమైనవి. ఈ రోజు లక్ష్మీదేవి పూజకు, దత్తాత్రేయుని పూజకు విశేషమైనది. ఈ రోజు చేసే లక్ష్మీ పూజల వల్ల దరిద్రం తొలగిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని స్వయంగా నారదుడికి పరాశరుడు తెలిపినట్లుగా పురాణాల కథనం.